క్రితం తమ వార్డులో పదిహేను లక్షల రూపాయలతో కాలువలను నిర్మించడానికి శంకుస్థాపన చేశారని, ఇప్పటికే పనులు ప్రారంభించకపోవడం ఏమిటని స్థానిక municipal vice chairman A Gupta అధికారులను ప్రశ్నించారు. శుక్రవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో సాధారణ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడేళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎవరూ టెండర్లు వేయడం లేదని, పనులు ప్రారంభించలేదని, తమ పదవి కాలం ఐదేళ్లు పూర్తి అవుతున్నా వార్డులో అభివృద్ధి జరగలేదన్నారు. ప్రజల నుంచి గెలుపొంది అభివృద్ధి సాధించలేక ఎంతో బాధపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. చైర్పర్సన్ పిల్లా రమాకుమారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశం చర్చ లేకుండా ముగిసింది. అంశాలన్నీ షాడో సమావేశంలో చర్చించి నామమాత్రంగా ఎజెండా ఆమోదించారు. సచివాలయ అడ్మిన్లు ఎజెండాలో పొందుపరిచిన పదిహేడు అంశాలను చర్చ లేకుండా ఆమోదించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner B J R Prasad Raju, municipal vice chairman Bezawada Nageswararao పాల్గొన్నారు.
మార్చ్ మార్చ్ ఐదునండి మనకి ఆ, ఇక్కడ లంచ్ ఉంటది. అయితే ఈ లంచ్ ఏంటంటే అందరూ కలిపి పెట్టుకునేది. మనం చెప్పాను కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి దగ్గర నుంచి ఒక ఐటెం తీసుకురావాలి.
క్యాన్సిలేషన్ పెడతారో అది పెడతారో లేదో మాకు తెలియదు. మేము రేపు ఉదయం అవి చూస్తామో లేదో మాకు తెలియదు. మా కనీసం మా వర్కుల్ని మేము టెండర్లు వేయించుకుంటాం, మేము పెట్టుబడి పెడతాం అంటే కూడా మీరు శ్రద్ధ తీసుకోవట్లేదు. ఎందుకో ఇంత నిర్లక్ష్యత? మేము ప్రజలకు ఏమోకం చూపిస్తాం? ఐదు సంవత్సరాలు అయింది, అంత పెద్ద వార్డు, అంత పెద్ద సచివాలయం, అంత రెవెన్యూ ఉన్నది. మేము ఏం చేస్తున్నామో మాకేం అర్థం అవ్వట్లేదు. మీ మీ నిర్లక్ష్యత అనుకో, మేము అసమర్థం అనుకుంటారు. కేవలం ఒక జీజీఎంపీలో ఐదు లక్షల రూపాయలు, ఒక రెండు లక్షల రూపాయలు, ఏడు లక్షల రూపాయలు మాత్రమే మా సచివాలయం పరిధిలో కేటాయించారు సార్. అది మేము ఎంత చూపించి మేము చేయించుకోవడం వల్ల పనులయ్యాయి.
Rupees three hundred fifty received on PhonePe.
మిమ్మల్ని తొమ్మిది నెలలు పది నెలలు అయ్యింది, నువ్వు వెంట అలా పడుతున్నాను ఉన్నారు. నాకంటే మీ వెనకాల ఎవడైనా తిరిగినోడు ఉంటాడా? మీరు ఎందుకు మాకు నిర్లక్ష్యం చేస్తున్నారు మాకు? సార్ మీరు ఏం చెప్పినా మా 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 బర్నింగ్ అలా ఉంటుంది, మా బాధ అలా ఉంటుంది. మాకంటే ఎవరైనా మీ వెనకాల తిరుగుతున్నారో చెప్పండి సార్. ప్రతి చిన్న విషయానికి కూడా అంత శ్రద్ధ తీసుకుంటాం. ఎందుకంటే ఎక్కడ పబ్లిక్ ఏమైనా వచ్చి చేతకాంతనం అనిపించుకోకూడదని. మీరు ఏం చేస్తున్నారు మాకు? ఏం కేటాయించారు మాకు? కేటాయించిన డబ్బులు కూడా కాంట్రాక్టర్ రాలేదు. మేము ఏదో బాధలు పడి మేము చేయిస్తూ ఉంటున్నాం. అది మా చేతకాంతనంలాగా ఉంటుంది, మీ అసమర్థతలాగా ఉండదు, మీ నిర్లిప్తలాగా ఉండదు. ఎన్నిసార్లు చెప్పాలి సార్ మీకు? అంత ప్రాధాన్యత ఉన్నది, అంత ఏంటి ఏంటంటారు, అంత రెవెన్యూ వచ్చి వార్డు, అంత పెద్ద సచివాలయం.
ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని.
లేదు సార్, చేస్తాను చేస్తాను.
ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా మీరు క్లియర్గా లేదు, సెకండ్ స్పెల్ థర్డ్ స్పెల్ అని ఏవో చెప్తున్నారు కానీ మేడం గారికి కూడా అర్థం కాలేదు.
లేదు సార్, సెకండ్ స్పెల్లో నేను మీకు చూపించాకే ఫైనల్ అవుతుంది.
ఏంటి సార్ చూపిస్తారు సార్, ఏంటి చూపిస్తారు సార్ మాకు సినిమా?
లేదు సార్, లేదు లేదు సార్, సెకండ్ స్పెల్లో మీకు చూపించాక ఫైనల్ అవుతుంది అని చెప్తున్నాను.
అసలు అర్థం కాలేదు మాకు
ఖచ్చితంగా మీరు ప్రపోజ్ చేసిన ఏవైతే ఉన్నాయో ఇందాక షాడో మీటింగ్లో కూడా అనుకునేది
సార్. నేను లాస్ట్ మీటింగ్లో కూడా అడిగాను, కనీసం వర్కులు చూపించండి, మేము ఎవరో ఒకరి చేత నేను టెండర్ వేయించుకుంటానని చెప్పాను.
అదేనండి. యాక్చువల్గా అవి.
మ్యాక్సిమం ఈ మున్సిపాలిటీలో జరిగిన వర్కులు చాలా వర్కులు నేను టెండర్లు వేయించిన కాంట్రాక్ట్.